Hi friends, welcome to my channel. Varalakshmi వ్యాపారాన్ని దెబ్బ కొట్టిన విష్ణుకి ఊహించని షాక్ ఇచ్చిన వెన్నెల వైష్ణవి, సుధా చంప పగలగొట్టిన నందిని. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. వైజయంతిని తీసుకొని రాజశేఖర్ అయితే పార్కుకైతే వెళ్తాడు. అప్పుడే అక్కడ అజయ్ అయితే సుధాతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక సుధాతో, నందినికి పిల్లలు పుట్టే అవకాశం లేదు, కానీ నేను నాకు పిల్లలు పుట్టారని ఆ నిందని నా మీద వేసుకొని తనకి పిల్లలు పుట్టాలని మళ్ళీ తనని ట్యాబ్లెట్లు వేసుకోమంటే ఇవెందుకని ఆరాధిస్తుందని అలా కాఫీలో కలిపి ఇచ్చానంటూ అజయ్ అయితే సుధాకి నిజం చెప్తాడు. అది విని సుధా అయితే, నన్ను క్షమించండి అజయ్ గారు, నేను పొరపాటు పడి మిమ్మల్ని అనరాని మాటలు అన్నాను, నన్ను క్షమించండి అని సుధా అయితే అంటూ ఉంటుంది. చూడమ్మా సుధా, నువ్వు విష్ణుకి చెల్లెలు అవుతావు, అలాగే నాకు కూడా చెల్లెల్లాంటి దానివే అని అజయ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సుధా అయితే అజయ్ని కౌగిలించుకొని, thank you అన్నయ్య, మీరు నా గురించి అపార్థం చేసుకోలేదు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వేదవతి అయితే నిజంగానే వాళ్ళిద్దరికీ మధ్య ఏదో అక్రమ సంబంధం ఉందనుకొని అజయ్ సుధా ఇద్దరు కౌగిలించుకోవడం చూసి షాక్ అయిపోతూ ఉంటుంది వేదవతి. ఇక అది చూసి తను స్పృహ కోల్పోతుంది. రాజశేఖర్ అయితే ఇక ఇంటికి తీసుకువెళ్తాడు వేదవతిని. అలా ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత అప్పుడే ఇక వేదవతి అయితే నందినిని చూసి అంటూ ఉంటుంది, నిన్ను చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది నందిని అని అంటూ ఉంటుంది. అదేంటమ్మా నన్ను చూస్తే భయమేంటి, ఏం జరిగింది అని నందిని అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే నందిని, తర్వాత చెప్తాను అని అనుకుంటూ ఉండగా ఇక వరలక్ష్మి అయితే క్యాటరింగ్ని రౌడీలు వచ్చి తీసుకువెళ్ళిపోతారు వంటలన్నీ, నువ్వు ఇక మీద నుంచి క్యాటరింగ్ చేసావంటే ఇలాగే జరుగుతుందని వార్నింగ్ కూడా ఇస్తారు. అప్పుడే వరలక్ష్మి అయితే తిరిగి ఇంటికి అయితే వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత విష్ణు అయితే వరలక్ష్మికి జరిగింది తలుచుకొని తను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక వరలక్ష్మి అక్కడికి వచ్చి కొంతమంది రౌడీలు నా వంటను మొత్తం తీసుకువెళ్ళిపోయారు, వంటల కాంట్రాక్ట్ మొత్తం పోయింది అని బాధపడుతూ ఉంటుంది. మరి అలా వదిలేసావేంటో దినా, వాళ్ళ మీద పోలీస్ కేసు పెట్టొచ్చు కదా అని అంటూ ఉంటుంది నందిని అయితే. పదవరలక్ష్మి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి అరెస్ట్ చేయిద్దాము అని అంటూ ఉంటే అప్పుడు ఇక వరలక్ష్మి అయితే అరెస్ట్ చేయాలంటే ముందు విష్ణు గారిని అరెస్ట్ చేయించాలి అని వరలక్ష్మి కోపంగా అంటుంది. అది విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. వరలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు, విష్ణుని అరెస్ట్ చేయించడం ఏంటి అని అంటూ ఉంటాడు అజయ్ అయితే. ఎందుకంటే రౌడీలను పంపి మా మీద దాడి చేయించి మేము వండిన మొత్తం క్యాటరింగ్కి సంబంధించిన వంటని అన్నీ కూడా రౌడీల చేత తీసుకువెళ్ళించేలా చేసింది విష్ణునే కాబట్టి అని అంటూ ఉంటుంది వరలక్ష్మి అయితే. దాంతో ఒక్కసారి విష్ణు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అరెస్ట్ చేయాలంటే ముందు విష్ణు గారిని అరెస్ట్ చేయించాలి, అప్పుడే అసలు వాళ్ళు బయటకు వస్తారు వెనకాతలు ఉన్నవాళ్ళు అని వరలక్ష్మి అనగానే అప్పుడే అజయ్ అయితే, రే విష్ణు ఏం చేసావురా, నిజంగానే వరలక్ష్మి చెప్పినట్టే నువ్వు ఆ వంటల కాంట్రాక్ట్ని రౌడీల్ని పంపించి క్యాన్సిల్ చేయించావా, చెప్పరా చెప్పు అని అజయ్ అయితే విష్ణువుని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే ఇక విష్ణు అయితే నాకేమీ సంబంధం లేదు, అయినా తనని ఎవరో బెదిరిస్తే ఆ నిందని నా మీద వేస్తాం కరెక్ట్ కాదు, అంటే పిల్లల దృష్టిలో నేను ఒక రౌడీని, ఒక గూండాని, వరలక్ష్మిని వేధిస్తున్నానని సానుభూతి పొందడానికి పిల్లలు తన వైపుకి వెళ్ళిపోవడానికి వరలక్ష్మి ఆడుతున్న కొత్త నాటకం ఇది అని విష్ణు అంటూ ఉంటాడు. అప్పుడు ఇక వరలక్ష్మి అయితే, సరే నేను చెప్పేది అబద్ధమైతే మీరు చెప్పేది నిజమైతే అదే మాటని పిల్లల తల మీద ఒట్టేసి చెప్పండి అని అంటూ ఉంటుంది వరలక్ష్మి అయితే. ఇక ఆ మాటకి ఒక్కసారి విష్ణు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. పిల్లల తల మీద ఒట్టేసి నిజం చెప్పి అప్పుడు నేను వెంటనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, పిల్లల్ని కూడా తీసుకువెళ్ళను అని వరలక్ష్మి అనగానే అప్పుడే విష్ణు ఒక్కసారి షాక్ అయిపోతూ ఏం మాట్లాడాలో తెలీదు. ఇక నందిని అయితే, చెప్పన్నయ్య వదిన చెప్పమంటుంది కదా, వదిన నువ్వు గనక ఈ పని చేసి ఉండకపోయి ఉంటే పిల్లల మీద ఒట్టేసి చెప్పమంటుంది, నిన్ను నిజంగానే గొప్పవాడని చెప్పుకొని పిల్లల్ని వదిలేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోతానంటుంది, చెప్పన్నయ్య అని నందిని అంటూ ఉంటుంది. అప్పుడు ఇక విష్ణు అయితే పిల్లల మీద ఒట్టు వేయడు. చూశారు కదా మీ కళ్ళారా మీరే చూశారు కదా వైష్ణవి వెన్నెల, మీ నాన్న నన్ను డబ్బులు లేకుండా చేసి తన దగ్గర నేను డబ్బులు అడుక్కునేలాగా చేసుకొని శాశ్వతంగా మిమ్మల్ని తన దగ్గరే ఉంచుకోవాలని నేను సంపాదించిన డబ్బులతో మీకేమీ కొనకుండా మీ ముందు నేను తక్కువగా ఉండి అప్పుడు ఆయన అన్నీ కొనిచ్చి ఆయన గొప్పవాడు అవ్వాలని ఆయన ప్లాన్ చేసి ఈ పని చేశారు అని వరలక్ష్మి చెప్తూ ఉంటుంది. అది విని వెన్నెల వైష్ణవి, ఎందుకు డాడీ ఇలా చేస్తున్నావు, నిజమైన ప్రేమైతే అమ్మలాగా నువ్వు ఉండాలి తప్ప ఇలా దొంగదారులు వెతకూడదు, రౌడీల్ని పంపించి నువ్వు అమ్మ విషయంలో చాలా పెద్ద తప్పు చేశావు, అదే రౌడీలు అమ్మకేమన్నా హాని కలిగిస్తే అమ్మ ఎదిరిస్తుందని అమ్మని చంపేస్తే ఏం జరిగేది అని వరలక్ష్మి గురించి పిల్లలిద్దరూ కూడా సపోర్ట్ చేసి మాట్లాడుతూ ఉంటారు. అలా పిల్లలిద్దరూ సపోర్ట్ చేసి మాట్లాడడంతో విష్ణు అయితే తలంచుకొని ఉంటాడు. అప్పుడే వరలక్ష్మి దగ్గరికి వెళ్ళి, నేను చేసింది తప్పే, ఇక నీ విషయంలో నేను జోక్యం చేసుకోను, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అని అంటూ విష్ణు లోపలికి వెళ్ళిపోతాడు. తరువాత వేదవతి భోజనం చేయకుండా అలా బాధపడుతూ కూర్చొని ఉంటే నందినికి అనుమానం వస్తుంది. ఇక నందిని వెళ్ళి వేదవతిని అడుగుతూ ఉంటుంది, ఏంటమ్మా ఏం జరిగింది, ఎందుకు అలా ఉన్నావో అని అంటూ ఉంటే, నీ జీవితం ఏమైపోతుందని చాలా బాధగా ఉంది అని నందినితో అంటూ ఉంటుంది వేదవతి. నా జీవితానికి ఏమైందమ్మా, ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు, ఉదయం నుంచి చూస్తున్నాను, ఎందుకు నువ్వు చాలా దిగులుగా కనిపిస్తున్నావు అని వేదవతిని అడుగుతూ ఉంటుంది నందిని అయితే. అప్పుడే ఇక వేదవతి అయితే చెప్తూ ఉంటుంది, నువ్వు అనుకున్నట్టు మనం అందరం కూడా ఊహించుకున్నట్టు అజయ్ మంచివాడు కాదు, అజయ్ మీ అన్నయ్య స్నేహితుడని మన కళ్ళెదురుగానే ఉంటాడని నిన్ను అజయ్కి ఇచ్చి పెళ్లి చేశాం. తనలో పిల్లలు పుట్టకుండా లోటు ఉన్నా సరే నువ్వు అతనితో కాపురం చేస్తూ సంతోషంగా ఉన్నావనుకొని నేను మురిసిపోతున్నాను, కానీ అతను నిన్ను మోసం చేస్తున్నాడు. ఆ వరలక్ష్మి ఎప్పుడైతే తన చే మరదల్ని తీసుకుని ఇంట్లోకి అడుగు పెట్టిందో అప్పుడే అజయ్లో కూడా మార్పు వచ్చింది. ఆ సుధా అజయ్ పొద్దున్న పార్కులో అంటూ జరిగిందంతా కూడా తడబడుతూ చెప్తూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే వేదవతి అలా చెప్పేసరికి, అమ్మా ఏం మాట్లాడుతున్నావు, సుధా అలాంటిది కాదు, నువ్వు అపార్థం చేసుకుంటున్నావు అని అనగానే, నేను నీ తల్లినమ్మా, నేనెందుకు మీ ఇద్దరిని విడదీయడానికి ఇలాంటివి చెప్తాను, వరలక్ష్మి అంటే నాకు కోపమే, కానీ ఒక ఆడపిల్ల మీద తెలిసి తెలియకుండా నింద వేసే అంత నీచురాల్ని మాత్రం కాదు. సుధా నీ భర్త అజయ్ ఇద్దరూ కూడా పార్కులో ఒకరికొకరు కౌగిలించుకోవడం నేను చూశాను, అప్పటి నుంచి నా మనసు మనసులా లేదు అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. అది విని నందిని అయితే షాక్ అవుతుంది. చూడమ్మా నందిని, నువ్వే నీ కాపురాన్ని నిలబెట్టుకోవాలి. ఆ వరలక్ష్మి సుధాని ఇంట్లో నుంచి పంపించేస్తే తప్ప నీ కాపురం నిలబడదు అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. అసలు అమ్మ చెప్పింది నిజమేనా? అజయ్ అలాంటి వాడు కాదు, సుధా కూడా అలాంటిది కాదు, అమ్మ పొరపాటు పడుతుందేమో అని అనుకుంటూ నందిని అయితే బెడ్రూమ్లోకి వెళ్తుంది. అలా నందిని బెడ్రూమ్లోకి వెళ్ళేసరికి అజయ్ అయితే ఉండడు. అజయ్ ఈ టైంలో ఎక్కడికి వెళ్ళాడు అని అనుకుంటూ బయటికి వస్తుంది. అప్పుడు ఇక ధర అయితే, ఏంటి నందిని ఎవరి గురించి వెతుకుతున్నావు అని అడుగుతూ ఉంటే, అజయ్ గురించి వచ్చాను ధర, అజయ్ ఎక్కడున్నాడు అని నందిని అడుగుతూ ఉంటుంది.
ఇప్పుడే అజయ్ సుధా ఇద్దరూ కూడా టెర్రస్ మీదకి వెళ్ళారు అని చెప్పి అంటూ ఉంటుంది ధర అయితే. అప్పుడే నందిని షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ సమయంలో టెర్రస్ మీదకి ఎందుకు వెళ్ళారో, ఒకవేళ అమ్మ చెప్పింది నిజమా, ఇప్పుడు ఏం జరుగుతుంది అని టెర్రస్ మీదకి వెళ్ళేసరికి ఇద్దరూ కూడా ఒకరికి ఒకరు నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసిన నందిని అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అమ్మ చెప్పింది నిజమే, వీళ్ళిద్దరూ ఇంత క్లోజ్గా ఉన్నారేంటి, అసలు ఇప్పుడు వరకు అజయ్తో సరిగ్గా మాట్లాడ ఆయనతో ఎందుకు అంతలా మాట్లాడుతుంది, అసలు వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది అని అనుకుంటూ ఉంటుంది నందిని అయితే. ఇక నందిని దగ్గరికి వెళ్ళి, సుధా నీ హద్దుల్లో నువ్వు ఉండవు, ఎందుకు నువ్వు ఇలా నా భర్తతో ఈ టైంలో టెర్రస్ మీదకు వచ్చి ఈ జోకులేంటి, ఆ పడి పడి నవ్వుతాలేంటి, ఏ అజయ్ నీకన్నా బుద్ధి లేదా అని అక్కడి నుంచి అజయ్ని తీసుకొచ్చేస్తుంది నందిని అయితే. నందిని మాటలకి ఇక సుధా అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో నందిని సుధా మధ్య ఎటువంటి గొడవలు జరగబోతున్నాయి? వరలక్ష్మి సుధా జీవితాన్ని నిలబెడుతుందా, సుధా నందిని మధ్య ఉన్న అపార్థాలు తొలగిస్తుందా అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.